హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు పథకాలకు సంబంధించి ఒకేసారి తొలి సంతకం కూడా చేయబోతున్నారు. మహిళలకైతే అదిరిపోయే శుభవార్త అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మూడు పథకాల డబ్బులు అనేది కూడా ఎప్పుడు జమ అవుతాయనేది కొత్త పథకాలకి శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ తేదీన తొలి సంతకం అనేది కూడా చేసి మహిళల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళల ఖాతాలో తొలుత సంతకం అనేది కూడా ఈ నెల తొమ్మిదవ తారీఖున అమరావతిలో జరిగే భారీ బహిరంగ సభలో ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొదటి సంతకంగా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, వివిధ పెన్షన్లకు సంబంధించి ఎవరైతే అర్హులుగా ఉన్నారో వారందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి ఒకేసారి నాలుగు వేల రూపాయలు అనేది కూడా ఇవ్వబోతున్నారు. అలాగే వికలాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయలు అనేది కూడా ఇవ్వబోతున్నారు. కిడ్నీ సమస్యలు, ఇతర సమస్యలతో బాధపడుతున్న వారందరికీ కూడా పదహైదు వేల రూపాయల చొప్పున నేరుగా పెన్షన్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. ఇది కూడా జూలై ఒకటో తారీఖు నుంచి వారందరి ఖాతాలో కూడా ఇస్తారని అయితే వారికి అందరికీ పెన్షన్ డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికీ ఇది మన సమాచారం, అందిన సమాచారం. Thank you for watching.